మీరు వీడియోను ఆస్వాదించినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ మద్దతు మరింత అద్భుతమైన కంటెంట్ను సృష్టించడంలో మాకు సహాయపడుతుంది మరియు దీనికి ఒక్క క్షణం మాత్రమే పడుతుంది.
Okay, I look at
మరియు ఆల్పైన్ గాలిలో బలమైన గ్రిజ్లీ ఎలుగుబంటి సంచరిస్తుంది.
Get get to your. Oh, you taller, right?
దాని వీపుపై మూపురం మరియు చాలా పొడవుగా ఉన్న గోళ్లతో ఇది పెద్దది, ఇది ధైర్యంగా ఉంది, ఇది చాలా బలంగా ఉంది. ఇది వేర్ల కోసం అవుతుంది, మాంసం మరియు ఆకుకూరలను తింటుంది. నదులు మరియు పచ్చిక భూముల దగ్గర ఇది తరచుగా కనిపిస్తుంది. గ్రిజ్లీలు తమ పిల్లలను జాగ్రత్తగా పెంచుతాయి. ఎల్లోస్టోన్ ఒక చిహ్నం, అడవి మరియు అరుదైనది. ఇప్పుడు ఆ పేరు చూసి మోసపోకండి. నల్ల ఎలుగుబంటి దాని స్వంత అడవి ఆట ఆడుతుంది. ఇది చురుకైన శక్తితో చెట్ల పైకి ఎక్కుతుంది మరియు ఉదయం నుండి రాత్రి వరకు బెర్రీలను తింటుంది. భుజం మూపురం లేదు మరియు చెవులు అంత గుండ్రంగా ఉంటాయి. దట్టమైన అడవులలో ఇది తరచుగా కనిపిస్తుంది. నలుపు, గోధుమ, దాల్చిన చెక్క రంగులో కూడా ఈ తెలివైన ఎలుగుబంటికి ఏమి చేయాలో తెలుసు. ఆశ్చర్యపరిచే ట్విస్ట్ ఇక్కడ వస్తుంది. బంగారు కళ్ళు కలిగిన దాల్చిన చెక్క ఎలుగుబంటి ఇది వేరే జాతి కాదు కాదు. ఎర్రటి రంగులు మెరుస్తున్న నల్ల ఎలుగుబంటి, బొచ్చులాంటి మసాలా మరియు ఉల్లాసభరితమైన వైతో ఇది కెటాన్ తెగతో కలిసిపోతుంది. అదే చిన్న పంజాలు, అదే గుండ్రని ముఖం, వెచ్చగా తుప్పు పట్టిన సొగసుతో ధరించి ఉంది. మౌంటు రోడ్లపై పేర్చేము మైదానాల్లోని గజిబిజి పాదాల ముద్రలు. దూరంగా ఉండాలి, గౌరవంగా వాటికి స్వచ్ఛ కావాలి సహజంగా. మరియు సిన్నమోన్ కూడా. ప్రతి ఎలుగుబంటికి ఒక పని ఉంటుంది. ఎల్లోస్టోన్ మరియు టెటన్ భూములలో అవి చాలా స్వేచ్ఛగా తిరుగుతాయి, చేతులు అవసరం లేవు. కాబట్టి విస్మయంతో చూడండి మరియు వాటిని అలాగే ఉండనివ్వండి.
One of them is start climbing up the hill. The other on the top now in the sun.
ఈ ఎలుగుబంట్లు భూమి యొక్క అడవి విహారంలో భాగం.
And then I heard there was a carcass. I don't know.
Below.
I'll try to go see if I find it.
Baby running. Wow, she's booking.
Black మరియు మరియు సిన్నమోన్ కూడా. ప్రతి ఎలుగుబంటికి ఒక పని ఉంటుంది. ఎల్లోస్టోన్ మరియు భూములలో అవి చాలా స్వేచ్ఛగా తిరుగుతాయి. చేతులు అవసరం లేదు.
No, no, no. It's better if you like put it like this and look through this tiny thing. You see that tiny people? It's better.
I think this, I think this is the this is where the Open wide, hey man, this is your turn, you guys don't get too close to the deer.
ఒక్క నిమిషం అడుగుదాం అనిపిస్తుంది. Okay, ఆమె తీసి ఒక్క నిమిషం చూద్దాం, చూస్తాను, అడుగుదాం.
Yeah, so I so yeah, so when you're coming out, I was coming out of Oak Ridge every day after shift, um, like waiting and you walk to your dorm, it's ten minutes of uh, ten minutes of walk, and you can feel the ground rumbling because you'll see big dark mountains everywhere.
ఆమె తీస్తే తిడుతుంది ఇప్పుడు, డిస్టర్బ్ చేసినందుకు.
The bison see the antelope, you know, and when you're going out to your trails, you're smoking, time off, um, you're hanging out, like they'll come up to you guys and like drink the water.
Hi.
You're just not gonna walk.
Oh, you want help?
Like I'm just not gonna.
బ్లాక్ bears ఎల్లోస్టోన్ మరియు గ్రాండ్ టెటాన్లో సాధారణంగా కనిపిస్తాయి. అయితే పేరు బ్లాక్ అయినా ఇవి నలుపు, గోధుమ, తెలుపు మరియు సిన్నమన్ రంగుల్లో ఉంటాయి. సిన్నమన్ బేర్ అనేది వేరే జాతి కాదు, ఇది బ్లాక్ బేర్ యొక్క రంగు రూపం మాత్రమే. ఇవి పశ్చిమ అమెరికాలో ఎక్కువగా కనిపిస్తాయి. బ్లాక్ బేర్స్ గ్రిజ్లీ కన్నా చిన్నవిగా ఉంటాయి. ఆడ నల్ల ఎలుగుబంటి సుమారు వంద నుండి మూడు వందలు పౌండ్లు, మగ నల్ల ఎలుగుబంటి నాలుగు వందలు పౌండ్లు వరకు ఉంటాయి. గ్రిజ్లీ బేర్లతో పోలిస్తే వీరికి షోల్డర్ హంప్ ఉండదు, ముఖ ఆకారం నేరుగా ఉంటుంది, మరియు చిన్న తల, పొడవైన చెవి ఉంటాయి. ఇవి చెట్లెక్కడంలో మంచి నిపుణులు, పిల్లలు భయం వచ్చిందంటే వెంటనే చెట్టెక్కుతాయి. బ్లాక్ బేర్స్ ఓమ్నివోర్స్, అంటే ఇవి పండ్లు, మూలాలు, పురుగులు, చనిపోయిన జంతువులు, అప్పుడప్పుడు చిన్న జంతువుల్ని తింటాయి. ఇవి చలికాలంలో హైబర్నేట్ అవుతాయి. చెట్ల రంధ్రాల్లో, నేల గుహల్లో పడుకుంటాయి. హైబర్నేషన్ సమయంలోనే పిల్లల్ని కనగలవు. వీటి వాసనలు ఎక్కువగా కనిపించేవి అడవుల ప్రాంతాల్లో, మరియు సాయంత్రం లేదా తెల్లవారుజామున. ఇవి ముప్పై గంటకు మైళ్ళు వరకు పరుగెత్తగలవు, చెట్లు ఎక్కగలవు, ఈత కొట్టగలవు, చురుకైన జంతువులు. పార్క్ నిబంధనలు ప్రకారం వంద యార్డ్ల దూరం ఉండాలి. ఆహారం మరియు వాసన ఉన్న వస్తువులు బేర్ ప్రూఫ్ కంటైనర్లలో పెట్టాలి, ఎందుకంటే బేర్స్ మనిషి ఆహారానికి అలవాటుపడవచ్చు.
Where's the bison?
Yeah, I was wondering.
Mm. We stay out of our own place. Okay, stare down.
Look or hers?
No,
No, no, no, no. Este, este, este.
No soy yo quien te bazooka.
గ్రిజ్లీ తల్లి గర్భవతిగా ఉండి జనవరి లేదా ఫిబ్రవరిలో తన గుహలోనే పిల్లల్ని కనుంది. పుట్టే సమయంలో కేవలం ఒకటి పౌండ్ మాత్రమే ఉంటారు. ఒక ప్రసవంలో ఒకటి నుండి మూడు పిల్లలుకి జన్మనిస్తుంది. రెండు పిల్లలు ఉండటం ఎల్లోస్టోన్, గ్రాండ్ టెటన్ ప్రాంతాల్లో సాధారణం. తల్లి వసంతకాలంలో గుహ నుండి బయటకు వస్తుంది. తన పిల్లల్ని అడవి మార్గాల్లో తీసుకెళ్తూ జీవన నైపుణ్యాలు నేర్పుతుంది. తల్లి చాలా రక్షణాత్మకంగా ఉంటుంది. తాను పిల్లల్ని రక్షించేందుకు పురుష దుప్పులు, నక్కలు లేదా మనుషులతో కూడా పోరాడగలదు. పిల్లలు తల్లి పాలను మొదటి కొన్ని నెలలు తాగుతూ, జామ పండ్లు, మూలాలు, పురుగు వంటి ఆహారాన్ని శోధించడం నేర్చుకుంటాయి. తల్లి మరియు పిల్లలు రెండు నుండి మూడు సంవత్సరాల పాటు కలిసి ఉంటాయి. ఆ సమయంలో పిల్లలు జీవితం గూర్చిన మూల విద్యలు నేర్చుకుంటాయి. వీటిని ఎల్లోస్టోన్ లేదా గ్రాండ్ టీటన్లో ఉదయం లేదా సాయంత్రం వేళలలో గమనించవచ్చు. రేంజర్లు మరియు ఫోటోగ్రాఫర్లు తల్లి పిల్లల సమీపానికి వంద యార్డుల దూరం ఉండాలని నియమాలు పాటిస్తారు. పిల్లలు భయపడినప్పుడు చెట్లెక్కి భద్రతగా ఉంటాయి. తల్లి నిలబడుతుంది, కాపలా ఉంటుంది. ఎల్లోస్టోన్లో తల్లి, పిల్లల గ్రిజ్లీలను చూడటం చాలా అరుదైన, ప్రత్యేకమైన దృశ్యం. ఇది ప్రకృతి ప్రేమికుల కల.
This is insane.
మీరు వీడియోను ఆస్వాదించినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ మద్దతు మరింత అద్భుతమైన కంటెంట్ సృష్టించడంలో మాకు సహాయపడుతుంది మరియు దైనికి ఒక్క క్షణం మాత్రమే పడుతుంది.